సైడ్ అన్న, సైడ్ రా, ఇటు రాలేదు.
హలో. ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ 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 అల్లాడుపల్లి వీరభద్రస్వామి వారి దేవస్థానంలో ఈవేళ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఎనిమిది జతల పేర్లు నమోదు చేసుకున్నారండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనాథ స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు. బొజ్జ విద్యా ఓబులరెడ్డి గారు, రోకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి అన్నగత్త. రైట్. మూడవ పేరు నమోదు చేసుకున్న వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు పెరుమాల శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్, ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి అన్న జత ఎనిమిదో పేరు నమోదు చేసుకున్నారండి. ఇంకా చివరిగా 2 నిమిషాలు అవకాశం ఇస్తున్నాం. ఎవరైనా ఎడ్ల జత యజమానులు వచ్చి ఉండి ఇంకా పేరు నమోదు చేసుకోకుండా ఉంటే త్వరగా రావాలి. చేస్తున్నామండి. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే కమిటీ వారి నిర్ణయం ప్రకారం 1:30 పిలుస్తాం, రెడీగా ఉండాలి. 2 లోపలే ఖాళీ లోపల ఉండాలి, కోర్టులో ముందు చెప్తున్నా. లేట్ అయితే చేస్తే ఒప్పుకోరు. సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు. చిన్న పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగిన ప్రకారం తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదండి. ఇటు చివర అటు చివర బార్డర్ లైన్ పూర్తిగా బండ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 2 గంటల లోపలే కోర్టులో ఉండాలి. 1:30కి పిలుస్తా చెప్తున్నా. Right, thank you. Right, డ్రాలో పాల్గొనాలి. మీ పేరు నమోదు చేయాలి. స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. రాముడు భీముడు గిత్తల జత. 2. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చల్లా గంగయ్య యాదవ్ గారు, పగిలిన 1. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు రెడీగా ఉండాలా? శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాతకొండ తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 8.
శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా, దక్ష దేవర. 6. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బుల్స్, గుత్తి ఆది గారు, కమలాపురం, పోతిరెడ్డిపల్లి లక్కీ. 4. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్, దాది రవితేజ గారు, కమలాపురం. 3.
హాయ్ బ్రదర్, అందరికి హాయ్, హాయ్ బ్రదర్.
పోయిరా పోరి, పోయిరా పోరి, కబకినా. టైం పోతా మళ్ళా. ఒంటి గంట అయింది. భోజనం చేయమని చెప్పు.
మొదటి జత అయినటువంటి శ్రీ పెరుమల శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, చల్లా గంగయ్య యాదవ్ గారు, పటిమీదపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మొదటి జతగా 2 గంటల లోపే పోటీకి రావాలని ముందే చెప్తున్నా, లేట్ చేయొద్దు. రెండవ జత వారు శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మాటల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రాముడు భీముడు గిత్తల జత రెడీ కావాలి రెండవ జతగా. మూడవ జత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు, బాలాగారిపల్లి వారి గిత్త ధీర జ్వాల గిత్త. మూడవ జతగా రెడీ కావాలి. నాలుగవ జతగా శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో జిఏ బుల్స్, గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు, పోతిరెడ్డిపల్లిది రాఖీ. ఐదవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరిచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. ఆరవ జతగా శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా, దక్ష దేవర. ఏడవ జతగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబులెడ్డి గారు, రుక్కవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. విద్యా పాత గిత్త, బాలాగారిపల్లి పిల్ల గిత్త.
ఎనిమిదవ జతగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో పాతకొండ తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా రెడీ కావాలి. మొదటి జత వారు బయలుదేరి రావాలి. 2 గంటల లోపే కోర్టులో ఉన్నారు మీ జత. పెరుమాళ్ళ శివకృష్ణ.